రుద్రంగి మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియామకమైన చిలకల తిరుపతి వైస్ చైర్మన్ బొజ్జ మల్లేశంను డైరెక్టర్లు మర్రి కృష్ణ నాగుల శంకర్ గౌడ్లను చంద్రుతి సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ శాల్వాలతో సన్మానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక వర్గం రైతులకు మంచి సేవలు అందించి రైతుల మన్ననలు పొందాలన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు పోతురాజు నగేష్ రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు

అధ్యక్షులు చెలకల తిరుపతి గారిని అలాగే ఉపాధ్యక్షులు మల్లేశం గారిని మరియు మా చెందు గ్రామానికి చెందినటువంటి మా సహోదరులు నాగుల శంకరయ్య డైరెక్టర్ గారిని అలాగే మర్రి కృష్ణ డైరెక్టర్ గారిని నా మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నాగేష్ గారు అలాగే రవీందర్ రెడ్డి అందరం కలిసి కూడా ఈ రోజున వారిని సన్మానించడం జరిగింది మరి నూతనం నూతనంగా ఉద్రంగి మార్కెట్ కమిటీ బాధ్యతలు చేపట్టినటువంటి సందర్భంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి డైరెక్టరు అధ్యక్ష పాలకవర్గ సభ్యులకు మరి మిగతా సభ్యులందరికీ కూడా నా తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజులలో మీకు ఇంకా ఇంతకంటే మంచి మంచి పదవులు వచ్చి మరి ప్రజలకు రైతులకు కూడా మంచి సేవ చేసేటువంటి భాగ్యం కలిగింది కాబట్టి రైతులకు మంచి సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి మరి ఉద్రంగి మార్కెట్ కమిటీ పాలకవర్గంగా స్వీకారం చేసేటువంటి ఆ పాలకవర్గ సభ్యులందరికీ ఆ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను